శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఈ నెల ముప్పై ఒకటిన వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తున్నట్లు ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ గ్రంథి బాబ్జీ ఆలయ ఈవో విదాస్కర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ సిటీ అధ్యక్షుడు మల్లిపూడి వీరు పేర్కొన్నారు పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం సందర్భంగా వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తున్నట్లు ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ గ్రంథి బాబ్జీ ఆలయ ఈవో విజయభాస్కర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ సిటీ అధ్యక్షుడు మల్లిపూడి వీరు పేర్కొన్నారు బుధవారం వరలక్ష్మి వ్రతాలకు సంబంధించి ఆలయంలో ఏర్పాట్లను వారు పరిశీలించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదిహేను వందల మందికి వరలక్ష్మి వ్రతం నిర్వహించే విధంగా చర్యలు తీసుకున్నారన్నారు వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వాటర్ ప్రూఫ్ టెనల్ తో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు కాకినాడ సిటీ ఎమ్మెల్యే వన్మడి కొండబాబు ఆదేశాల మేరకు ప్రత్యేక కమిటీ దేవాదాయ శాఖ సంయుక్తంగా వరలక్ష్మి వ్రతం నిర్వహించడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో నేమని సత్యనారాయణ వెంకట్రావు కొండ శ్రీను ప్రకాష్ ముత్యాల అనురాధ రాణి తులసి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు అమ్మవారి ఎప్రిల్లో మరి రేపు ముప్పై తారీఖున మరి అమ్మవారి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది మరి ఈరోజు మా పండుబాబు గారు ఆదేశాల మరి అంటే మరి పండుబాబు గారు హైదరాబాద్ వెళ్ళడం జరిగింది మరి యొక్క ఉత్సవ కమిటీ యొక్క చైర్మన్ గారు మన బాబ్జీ గారు ఆధ్వర్యంలో యువగా ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో కూడా నిర్వహించడం జరుగుతున్నాయి ఉపయోగం దాన్ని పరిశీలించడం కోసం పనులు ఏ విధంగా జరుగుతున్నాయనే దానికోసం చూడడానికి మరి ఈరోజు మరి ఇక్కడికి రావడం జరిగింది మరి ఈ పనులన్నీ కూడా చాలా బాగా జరుగుతున్నాయి మహిళలందరూ కూడా ఎక్కువ మంది పాల్గొని మరి యొక్క ప్రసాదాలు అన్నింటినీ ప్యాకింగ్ అన్నీ చేయడం కార్యక్రమంలో ఉన్నారు చాలా మరి నేను చెప్పేది ఏంటంటే మెయిన్ ఏంటంటే ఇక్కడ ప్లేసు కొంచెం తక్కువగా ఉండడం జరిగింది అందువల్ల యాక్చువల్గా ఏంటంటే ఒక పదిహేను వందల మందితో ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి మన బాజీ గారు అనుకోవడం జరుగుతుంది ఈ ప్లేస్ అది కూడా చూసి ఎంతమంది అయితే సరిపోతారో అంటే అందరూ కూర్చుని భక్తితో పూజ చేసే విధంగా ఉండాలనే ఉద్దేశంతో మేము అందరం అనుకుంటున్నాం దానికి తగ్గట్టుగా ఇక్కడ మరి ఈ యొక్క పార్సల్ అయితే కూడా ఇవ్వడం జరుగుతుంది మరి ప్రజలందరూ కూడా ఈ యొక్క పూజకి పాల్గొని అక్కడ అమ్మవారి యొక్క జీవనం తీసుకున్నారని ఓకే సార్ ఓకే సార్ చెప్పండి సార్ శ్రావణ మాసం సందర్భంగా ముప్పయో తారీఖు శుక్రవారం నాడు కాకిరాణ నగరంలో మన శాసనసభ్యులు శ్రీ వనమాడి కొండబాబు గారి ఆధ్వర్యంలో ఇక్కడ రావణ శుక్రవారం పూజలు చేయించడానికి ఏర్పాటు చేయడం జరిగింది దానికి ఎండోన్మెంట్స్ డిపార్ట్మెంట్ తరఫున ఈఓ గారు అలాగే టౌన్ ప్రెసిడెంట్ గారు మీరందరి పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని నిశ్చయించారు దాంట్లో భాగంగానే ఈవేళ ఏం జరుగుతుంది ఏంటి అని చూడడానికి కూడా గారు రావడం జరిగింది రేపు ఇవాళ సాయంకాలం కానీ రేపు కానీ శాసనసభ్యులు వచ్చిన వెంటనే ఇక్కడ కొంతమందికి పార్సల్ అవి కూడా ఇవ్వడం జరుగుతుంది ఆయన ఊళ్ళో లేరు ఆయన వచ్చినట్లయితే ఆయన పర్మిషన్ తీసుకుని పార్సల్ కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగే శుక్రవారం ఉదయం ఈ పార్సల్ తీసుకున్నటువంటి వాడు అందరూ కూడా వచ్చి ఒక్కడ మాత్రమే రావాల ప్లేస్ లేదు అది మీరు మీ పిల్లల్ని మీ మనవల్ని తీసుకుని వచ్చినట్లయితే లోపల కూర్చోవడానికి అవకాశం ఉండదు ఇది ఒక్కటి దయచేసి ప్రజలందరూ కూడా గ్రేయించవలసిందిగా కోరుతుంది అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేస్తున్నారు ఈవో గారు చాలా ప్రికాషన్స్ తీసుకుని ఎవరికి ఏఆర్ సౌకర్యం కలగకుండా చేయడం జరుగుతుంది దీంట్లో భాగంగానే ఇవన్నీ కూడా ఈ ప్యాకేజ్ నిన్న ఈవేళ కూడా సుమారు నూట యాభై రెండు వందల మంది భక్తులు పొద్దు నుంచి సాయంకాలం దాకా కూడా ఈ ప్యాక్ చేయడం కవర్లు సద్దడం ఇవన్నీ కూడా చేస్తున్నారు వారికి కూడా మేనేజ్మెంట్ తరఫున పనుబాబు గారి నుంచి కూడా అభినందనలు తెలియపరుస్తుంది అసాన్ని అందరూ కూడా వీలైనంత వరకు మేము ఎక్కువ మందికి వాసులు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం అయితే కింద కూర్చుని వాసులు ఇచ్చాక కూడా వాళ్ళు కూర్చోబెట్టి పూర్తి చేసే ప్లేస్ తక్కువగా ఉంది కనుక తక్కువ మందికే మేము ఈ ఏర్పాట్లు చేస్తున్నాం అని చెప్పి మీరు అందరూ కూడా గ్రహించాలి వేరే ఉద్దేశం మాకేం లేదు తప్పకుండా ఎంత ప్లేస్ పడితే అంతమందికి కూడా చేస్తాం ఓం శ్రీ బాలా త్రిపతి సుందరదేవి నమ్మ శ్రీమాత కాకినాడ నగరంలోనే కాకుండా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అత్యంత పేదరించేత దేవాలయంలో ఉన్న శ్రీ బాల త్రిపురుషుందరి సంగ శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో ప్రతి ఏటా కూడా ఇక్కడ శ్రావణ మాసంలో అమ్మవారికి అత్యంత పవిత్రమైంది కాబట్టి ఈ కొత్త ఐదు నుంచే ఇక్కడ సామూహికంగా వర లక్షల రకాల దాతలు మరియు దేవాదాయ ధర్మాదయ సంఘ తాత్పర్యంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమంగాను ఈ సంవత్సరం వచ్చే శుక్రవారం అనగా నాలుగో శుక్రవారం ముప్పై తేదీన ఇక్కడ సామూహిక వరలక్ష్మి వ్రతాలు పెద్ద ఎత్తున ఘనంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలుపుకుంటారు అనేందుకైనా గత వారం రోజులుగా కూడా ఈ ఏర్పాట్లు మా ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ శ్రీ రంధి బాప్జీ గారు ఆధ్వర్యంలో ఇదిగా ఏర్పాట్లు చేయడం ఈ యొక్క శ్రావణ మాసం మొదలుకునే మాకు స్థానిక శాసనసభ్యులు అయినటువంటి శ్రీ వరుమ వెంకటేశ్వర కోడబాబు గారు వారు ఇక్కడ ఎవరైతే సామూహిక పూజల్లో పాల్గొనే ఉంటారో వారందరికీ కూడా ఎట్టి పరిస్థితులలో ఎటువంటి ఇబ్బందులు కలెక్టకుండా ముందుగా అన్ని రకాల జాగ్రత్త తీసుకోమని రావడం పిలుప ఇక్కడ ఈ యొక్క తాళంలో వర్షాలు పడే అవకాశం ఉన్నందున అదేవిధంగా తుఫాను చెట్టు నేపథ్యంలో వాటర్ ప్రూఫ్ పందెలు కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయొచ్చు అదేవిధంగా ఈ యొక్క ఏర్పాట్లు గాను ఇక్కడ ప్రస్తుతం జరుగుతున్న ఏర్పాట్లను పర్యవేక్షించడానికి మన కాకినాడ నగర టౌన్ అధ్యక్షుడు టీడీపీ టౌన్ అధ్యక్షులు ఏంటంటే బల్లుపూడి వీలు గారు ఇంట్లో ఇచ్చేసి ఈ యొక్క ఏర్పాట్ల పట్ల మాకు సంతృప్తి వ్యక్తం చేశారు వారికి మా ఆలయం పరం కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అదేవిధంగా ఇక్కడ మా ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ గారు విజ్ఞప్తి చేసినట్లుగా ఎవరైతే కోపం పొంది ఉంటారో వారందరూ కూడా ఇక్కడ స్థలాభావం దృష్టిలో పెట్టుకునే మాకు అందరికీ కూడా సహకరించాలని ఎందుకంటే మాకు అందరూ వస్తే మాకు అనంత కాకపోతే ఏంటంటే ఇక్కడ చిన్నపిల్లలున్నాయి వాళ్ళని తీసుకొని వస్తే వేరొకరు కూర్చోవడానికి ఇబ్బందికరంగా ఉన్న తరుణంలో ఇక్కడ అందరికీ కూడా మేము ఎవరైతే కోపం పొంది ఉన్నారో వారే వచ్చి పూజలో పాల్గొని మాకు ఆలయానికి సహకరిస్తారని అదేవిధంగా ఈ యొక్క అన్ని రకాల ఏర్పాట్లలో కూడా మాకు సూచనలు సలహాలు భక్తులు ఎటువంటి అసౌకర్యం గురవకూడదని మొదటి నుంచి కూడా కాకినాడ నగర ప్రజలపై వెనలేని అభిమానాన్ని చేరుకుంటున్న మా వనమడి వెంకటేశ్వర కొండబాబు గారికి మా ఆలయం తరఫున కూడా మాకు సహాయ సహకారం ఎప్పుడు కూడా అందించాలని మా ఆలయం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో మాకు మీడియా మిత్రులు కూడా సహకరిస్తున్నారు వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ గత రెండు రోజులుగా ఇక్కడ ఎవరైతే సేవా సంస్థ వారి యొక్క కార్యక్రమాలు పాల్గొన్నారో వారందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు మా ఆలయం తరఫున తెలియజేసుకుంటూ సరే ఎంతమంది బంతులు